ఇప్పుడు ఆ చర్చిలు అక్కడ 2 చర్చిలు ఉన్నాయి, ఒక చర్చి ఉంది.
ఒక ఒకటే
ఒకటి
ఇప్పుడు ఇందులో ఎంతమంది వెళ్తున్నారు ఆ చర్చికి?
చర్చికి ఒక 15 నుంచి 20 మంది లోపు ఉన్నారు.
ఇప్పుడు 15 నుంచి 20 లోపు ఉంటారు.
ఈ పక్క ఒక కాలనీ ఉంది, ఈ పక్క ఒక కాలనీ ఉంది, వాళ్ళు కూడా వస్తారు.
తర్వాత ఈ ఊరు మొత్తం వెళ్తారు. వాళ్ళు కూడా చర్చికి వెళ్తున్నారు.
వాళ్ళు ఒక 2 ఫ్యామిలీస్
అలా కాదు, అంటే ఇప్పుడు మీరు కట్టర్ హిందూ కదా, మరి వాళ్ళందరూ చర్చికి వెళ్తుంటే మీరు చెప్పచ్చు కదా మన హిందూ ధర్మం గొప్పతే, మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్తున్నారని.
వినరు మూర్ఖులు వాళ్ళు, మూర్ఖులు.
సార్. ఎక్కడ సమస్య వస్తుందంటే, ఇప్పుడు నేను అనుకోండి, నేను హిందువుని, మా మిస్సెస్ని ఎవరో బ్రెయిన్ వాష్ చేస్తారు, మా మిస్సెస్ కన్వర్ట్ అయిపోద్ది, నా మాట కూడా వినదు. నేను పోయి ఏమన్నా ఆర్గ్యూ చేశాను అనుకో, నేను నిద్రలేసి వాళ్ళకి ఈ పొలం పనులు వాళ్ళనే పిలవాలి. ఈ డామినేషన్ అయ్యి మనం ఎక్కువ ఇది చేసామనంటే వాళ్ళ హస్బెండ్ ఆమె సపోర్ట్ ఉండడు.
మన హైందవ ధర్మం చాలా గొప్పదని చెప్పి మనం 2-3 మాటలు చెప్తాం, ప్రేమగానే చెప్తాం. ఇప్పుడు వాడు వైపు లాక్కున్నాడు అంటే ఎలా లాక్కుని ఉంటాడు? వాడు హిందుత్వం మీద ద్వేషాన్ని నింపే కదా తీసుకెళ్లేది.
అవును అవును
వాడికి అంత టాలెంట్ ఉంటే సత్యం చెప్పేవాళ్ళు, అబద్ధం చెప్పేవాడికి వాడికి ఎంత టాలెంట్ ఉంటే మరి నిజం చెప్పేవాడికి మనకెంత టాలెంట్ ఉండాలి?
సార్, ఇంకో మాట చెప్పను, ఓపెన్ మాట. ఇక్కడ ఎక్కడ వస్తుందంటే మనకు కొన్ని చట్టాలు కొన్ని మనకు
అంటే ఏం చట్టము?
ఒక విషయం చెప్పిన, చట్టాల దగ్గర నువ్వు భయపడే పని అయితే స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు బైబిల్ పట్టుకున్నప్పుడు చర్చిలోకి వెళ్ళేటప్పుడు ఒక ఫోటో తీసేసుకుంటే నీకు ఇంకేమీ కాదు.
సార్ ఇంకా కదక ఇక్కడ ఉండేదంతా వేరే, అంటే ఇక్కడ ఎవరు కమ్యూనిటీ ఏదో నాకైతే ఐడియా లేదు సార్. ఇక్కడ ఉండే వాళ్ళు మొత్తం ఎస్సీ వాళ్ళే సార్, ఒక 2 ఫ్యామిలీస్ ఎస్టీ. మనం ఎక్కువ ఫైట్ చేస్తే నేను ఓసీ సార్.
అర్థమైపోయింది అసలు, నాకు అర్థమైపోయింది.
అది డామినేషన్ ఎక్కువ.
కానీ
ఇక్కడ ఉండేది 22 ఇల్లు సార్.
సరే ఒక పని చేయండి, వచ్చిన వాళ్ళ వారు కూర్చోబెట్టండి, ఒక 10 మంది వచ్చినా పర్లేదు.
కట్ చేయమని చెప్పిన వీడియో కట్.
మనం ఆడ బయట బోర్డు పెట్టాలి, ఈ గ్రామం అంతా హిందువులే, మత ప్రచారకులు ఈ గ్రామంలోకి ప్రవేశం లేదు అని చెప్పేసి ఆడ గ్రామం ఎంట్రన్స్ లో బోర్డు పెట్టాలి ఫస్ట్.
దేని దేని గురించి
ఎందుకంటే పాస్టర్లు వస్తుంటారు, మీరు మీ పనులకు వెళ్తుంటారు, ఇంట్లో ఒంటరిగా ఆడవాళ్ళు ఉంటారు. ఒంటరిగా ఆడవాళ్ళు ఉంటే మీరు మీ పనుల కూలినాలి పని చేసుకుని వెళ్తారు. ఒంట్లో ఒంటరిగా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ ఆడవాళ్ళ యొక్క మైండ్ సెట్ చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. మీకు పరలోకం కావాలా? పరలోకం కావాలంటే మా దేవుని నమ్ముకోండి, మీకు కష్టాలు పోతాయి, మీకు మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి మాటలు చెప్పగానే వాళ్ళు ఈజీగా ప్రలోభాలకు గురైపోతారు.
మాకు పరలోకాలు ఏముంది, మాకు పరలోకాలు అవసరం లేదు,
వాళ్ళు మనకు కాదు, మనం
జరిగే పరిస్థితి చెప్తున్నారు.
మాకు వద్దు. ఆహా చెప్తున్నారు, మేము వింటున్నాం అవి కూడా. వాళ్ళు ఎంతెంత మందో ఎన్నెన్నో చెప్తున్నారు.
చెప్తున్నారులే.
పరలోకం అంటే మాకు తెలుసు సంగతి.
మీరు స్ట్రాంగ్ గా ఉన్నారండి.
పరలోకం అంటే అది వాళ్ళు కల్పితంగా కల్పించే మాటలు మాత్రమే అయ్యి, మాకు అయ్యి అవసరం లేదు మాకు.
నేనేమంటున్నా అంటే మీరు మెంటల్లీ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, మీరు ఎవరి మాట వినరు.
అవును
కానీ అందరూ అలా ఉంటే మనం అందరం సుఖపడతాం. కానీ అందరూ అలా లేరు కదా. అరే పరలోకం వస్తా సచ్చాక, అవునా క్రైస్తవులోకి వెళ్తే కష్టాలు పోతాయా, క్రైస్తవులకి వెళ్తే రోగాలు తగ్గుతాయా, వస్తారు కదా.
కరెక్ట్. దాన్ని మనం మార్చాలని మనం ట్రై చేయాలి. దాన్ని మార్చేదానికి మనం ట్రై చేయాలి.
అందుకే నేను ఇక్కడికి వచ్చా.
ట్రై చేసి ఒకటికి 4 సార్లు 10 సార్లు 100 సార్లు మనం వాళ్ళకి చెప్పే ఓపిక మనకు ఉండాలి.
నువ్వు ట్రై చేయాలంటే నీకు ఇంకొంచెం జ్ఞానాన్ని సార్ వచ్చారు
పెంపించడానికి మనం దాన్ని మనం ట్రై చేసి వాళ్ళకి
అవును చెప్పాలి, బోధించాలి, బోధించాలి.
బోధించాలి వాళ్ళకి.
అది సరే. రెడీ చేయండి, కూర్చున్నామా.
అక్కడ షాప్
నేను
ఇవన్నీ కూడా ఇందులో రాశాను. ఒకళ్ళ బర్రెలు తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టడం అనేది ఇదిగో మీరు చెప్పినవన్నీ అన్ని వచనాలు దీంట్లో ఉన్నాయి.
అవునమ్మా, అవును, ఇది వాస్తవం. అవును వాస్తవం,
జ్ఞాని మా ఊర్లో ఉన్నాడా?
అవును, మీరు
ఇది వాస్తవం.
ఎంత జ్ఞాని మా ఊర్లో ఉన్నాడా?
చాలా
అవన్నీ మాకు తెలుసు.
రే బా
లేదమ్మా, వస్తానులే వస్తానులే.
సీను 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 ఉండేవి రా రా, పనుందా?
ఒక భార్యనే గురించే కాదు, ఈ
మా మరిది
ఓకే
చాలా ఉన్నాయి దీంట్లో. నాకు అవన్నీ నేను ప్రతి దాంట్లో యూట్యూబ్లో నేను చూస్తూనే ఉంటా.
ఓకే, చాలా సంతోషం.
నేను దాని గురించే చూస్తా. మన గురించి ఎవరు చెడుగా చెప్తున్నారు, మన గురించి ఎవరు మంచిగా చెప్తున్నారు, మన గురించి ఎవరు ఏం మాట్లాడుతున్నారు అని నేను చూస్తా. నేనే
చూడండి, ఇప్పుడు మామూలుగా మనము బైబిల్ గురించి ఇతను గారు చెప్తున్నారు, చాలా నాలెడ్జ్ ఇంప్రూవ్ అయ్యారు. కాబట్టి ఇవన్నీ నేను మీకు ఇక్కడ ఎందుకు ఏమని చెప్తున్నానంటే, మనమందరము కూలీనాలి కష్టపడి పని చేసుకున్న వాళ్ళమే. ఏదో ఒక పని చేసుకుంటే కానీ మన బతుకు తెరుగు ఉండదు. పాస్టర్లకు బతుకేం లేదు. వాళ్ళు ఎవరు ఎప్పుడు హిందువులను మత మార్పిడి చేసి చర్చికి తీసుకొని మీరు సంపాదించే సంపాదనలో దశంభాగం తీసుకోవాలి అని వాళ్ళు ఆ యేసు బైబిల్ ఎంత దరిద్రమైన పుస్తకమో మీ ఊర్లో ఉన్న ఇతను వివరిస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. మేము ఇంత కష్టపడి ఇన్ని వీడియోలు చేసి ఇలాంటి గ్రామాలలో కూడా ఇలాంటి బైబిల్లో ఉన్నటువంటి దరిద్రాలు కూడా నేను చెప్పకముందే, నేను బైబిల్ రిఫరెన్స్ అన్ని చెప్పకముందు ఇతను చెప్తూ చాలా సంతోషం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనం ఇంట్లో నుంచి వెళ్తున్నప్పుడు మన పిల్లలకు కానీ మన భార్య ఉంటుంది కదా, వాళ్ళకి కానీ అమ్మ పాస్టర్లు ఎవరైనా వచ్చి మత మార్పిడి చేస్తే ఎడమకాలి చెప్పుతో తెగేదాకా కొట్టండి, మా యేసు నమ్మితే మా చర్చికి వస్తే మంచి జరుగుతుంది, రోగాలు జరుగుతుంది, ఇలా హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తే చెప్పు తెగదాకా కొట్టండి అని చెప్పి మీ పిల్లలకు కానీ వాళ్ళకి కానీ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
బామ్మా.
అవునా కదా? అది ఇటువంటి వాళ్ళు ఊరికి ఒక్కరున్నా చాలు, చాలా సంతోషం. అది బైబిల్లో ఉన్నటువంటి విషయాలు. ఒకసారి ఆ బైబిల్లో ఉన్నటువంటి దరిద్రాలు ఏంటో మీకు అందరికీ అర్థమైపోతాయి. బైబిల్ అన్నది మనం ఎప్పుడు కూడా మన హైందవ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అది భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
Very good. ఆ చదవండి. ఈ గ్రామంలో ఇంకా ఎవరైనా క్రైస్తవులు ఉంటే ఆ క్రైస్తవులు ఇల్లు చుట్టుపక్కన ఉన్న వాళ్ళ హిందువులకు ఒకసారి చెప్పండి. ఎందుకంటే వీళ్ళు ఈ పక్కన వాళ్ళు గొరికే అవకాశాలు ఉంటాయి. చర్చికి తీసుకెళ్ళాలి వీళ్ళను అంటే ఎవరైతే సెన్సిటివ్గా ఉంటారో, ఎవరైతే మెతగ్గా ఉంటారో, ఎవరైతే కొంచెం వీక్ గా ఉన్నా కొంచెం అమాయకంగా ఉన్నా ఈ పాస్టర్లు మత మార్పిడి చేస్తుంటారు. సో అది మీ ఇంట్లో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళని ఖచ్చితంగా చెప్పండి. ఇక్కడ చర్చి కట్టారంట. ఇప్పుడు అక్కడ చర్చి కట్టిన అంటే ఇప్పుడు చర్చి ఎవరి పర్మిషన్ ఉంది?
ఎవరి పర్మిషన్ లేదు, అదే వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ పర్మిషన్తో ప్రభుత్వం వాళ్ళ హయాంలో కట్టారు.
ప్రభుత్వ స్థలమే. ఇప్పుడు భారతదేశము బ్రిటిష్లో కాలం ఉంది.
అది
అందుకే ఆ ఊరి బయట ఎంట్రన్స్ లోనే ఒక బోర్డు పెట్టాలి. అంటే ఏం బోర్డు పెట్టాలి? మత ప్రచారకులు ఎవరు కూడా మన గ్రామంలోకి రాకూడదు, బోర్డు ఖచ్చితంగా పెట్టండి.
రాకూడదు. కరెక్ట్. అవును.
అందరికీ నమస్కారం అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను ఇట్లా ప్రతి గ్రామ గ్రామానికి తిరిగే ప్రయత్నాలు మేము చేస్తుంటాం మా శక్తి ఉన్నంత వరకు. ఎందుకు అంటే మన భారతదేశం ఏమవుతుంది, మన చుట్టుపక్కల ఏమవుతుంది, మతం పేరుతో మనుషుల్ని మార్చి మూర్ఖంగా తయారు చేస్తున్నారు. మొత్తం మీద ఈ రెండు Telugu రాష్ట్రాల్లో 24/7 పని బాట ఏం లేకుండా దాదాపుగా 3 లక్షల మంది క్రైస్తవ పాస్టర్లు ఎవరు ఎప్పుడు దొరికితే మతం మారుద్దామా, ఎవరు ఎప్పుడు దొరికితే వాని కానుకలు దశంభాగాలు తీసుకొని చర్చికి తీసుకొని రావాలి, వాటికి హిందుత్వం మీద ద్వేషాన్ని నింపించే ప్రయత్నం చేయాలి అని ఈ పాస్టర్లు 3 లక్షల మంది పనిచేస్తున్నారు. కానీ నిజమైనటువంటి హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం, హిందూ సనాతనం కోసం పనిచేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అసలు లేరు. వాళ్ళకి విదేశాల నుంచి విపరీతమైనటువంటి లక్షల కోట్ల రూపాయలు వస్తాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ యొక్క ముఖ్యమైన ప్లాన్ ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్న హిందూ సంస్కృతిని సర్వనాశనం చేయాలి, హిందుత్వాన్ని లేకుండా చెయ్యాలి. ఓకేనా? ప్రపంచంలో 152 క్రైస్తవ దేశాలు ఉన్నాయి, 53 ఇస్లాం దేశాలు ఉన్నాయి, ఒకే ఒక హిందూ దేశం భారతదేశం. ఈ ఒక్క భారతదేశంలో ఉన్న హిందుత్వాన్ని సర్వనాశనం చేయాలి అంతే కదా. ఈ రోజు మీరు హిందువుగా ఉన్నారంటే మీ నాన్న హిందువుగా ఉన్నారు, మీ నాన్న వాళ్ళ మీ తాత హిందువుగా ఉన్నారు, సో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు మీకు హిందుత్వం అనేది వచ్చింది. మీరు మతం మారితే మీ పిల్లలు ఆ తర్వాత రాబోయే తరం అంతా కూడా క్రైస్తవంలోకి వెళ్ళిపోతుంది. అట్లాగా ఈ యొక్క మతం మార్చే ప్రణాళికలు ఈ పాస్టర్లు అందరూ ఉన్నారు. మీకు ఈ దేశంలో ఉన్న హిందూ సంస్కృతిని సర్వనాశనం చేయాలని ఈ యొక్క పాషాండ మతాలు ప్రయత్నం చేస్తున్నాయి అనగానే మీ అందరికీ ఒంట్లో రక్తం మరిగింది అంటే మీరు ఊపిరి తీసుకుంటున్నారు అంటే ప్రాణంతో ఉన్నారని అర్థం. ఇప్పుడు మనకు భారతదేశానికి స్వతంత్రం అయితే వచ్చింది. ఇప్పుడు మతం మార్చి వాళ్ళ సంస్కృతిని ఇక్కడ తీసుకురావాలనే ప్రయత్నాలు చేసేది ఎవడంటే ఏ పాకిస్తాన్ వాడో, బంగ్లాదేశ్ వాడో, అమెరికా వాడు, ఇజ్రాయెల్ వాడో కాదు, మన భారతదేశంలో ఉన్న మనతో పాటు ఉన్న వాళ్ళే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఊర్లో మొత్తము ఇన్ని కుటుంబాలలో 15 మంది చర్చికి వెళ్తున్నారు. ఫస్ట్ ఎంతమంది వెళ్ళింటారు? 5 మంది వెళ్ళింటారు. 5 మంది 10 మంది అయినారు, 10 మంది 15 మంది అయినారు, ప్రస్తుతం 15 మంది. మీరు ఇలాగే మౌనంగా ఉన్నారనుకోండి, 15 మంది 50 మంది అవుతారు, 50 మంది 100 మంది అవుతారు. ఆ తర్వాత మొత్తము, ఆ తర్వాత ఇక్కడ మెజారిటీ పెరిగితే ఇక్కడ ఉన్న వాళ్ళు శ్రీరామనవమి జరుపుకోగలరా, శ్రీకృష్ణాష్టమి జరుపుకోగలరా? ఇప్పుడు పాకిస్తాన్ లో ఉన్న హిందువులు ఎవరన్నా హ్యాపీగా శ్రీరామనవమి జరుపుకున్నారా నిన్న?
జరుపుకున్నారు.
బంగ్లాదేశ్ లో ఉన్న హిందువులు ఎవరైనా హ్యాపీగా శ్రీరామనవమి జరుపుకున్నారా? ఆఫ్ఘనిస్తాన్ లో హిందువులు ఎవరైనా కృష్ణాష్టమి జరుపుకోగలరా? మనము ఎందుకు హ్యాపీగా ప్రాబ్లం లేకుండా శ్రీరామనవమి, కృష్ణాష్టమి, హిందుత్వంలో అన్ని పండుగలు జరుపుకుంటున్నామంటే మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి. రేపు ఇప్పుడు మన భారతదేశం మొత్తంలో 219 జిల్లాలు హిందువులు మైనారిటీగా ఉన్నారు. ఆయా ప్రాంతాలలో హిందువులు ఏదన్నా పండగలు చేసుకోవాలనుకున్నా కూడా ఇట్లా క్రైస్తవుల, ముస్లిమ్స్ వాళ్ళ పర్మిషన్ తీసుకుని మరి పండగ చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. అది కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ ఈ సెక్యులర్ అనే మత్తు వదలాలి. ఈ మత్తు అంటే అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటే అనుకుంటారు కదా. అంటే అసలు ఈ హిందుత్వాన్ని నాశనం చేయాలి అను భావనలో ఎవరు ఎక్కువ పని చేస్తున్నారంటే ఈ క్రైస్తవులు కాదు, ముస్లిమ్స్ కాదు, అన్ని మతాలు ఒకరు అనుకున్న హిందువులే ప్రమాదకరం.
అవును.
ఎందుకు? అన్ని మతాలు ఒకటే అనుకున్న వాడే కదా చర్చికి వెళ్ళేది.
అవును.
ఇప్పుడు అన్ని మతాలు ఒకటే అని ఎప్పుడైతే ఇప్పుడు మనం అందరం చర్చికి వెళ్దాం, ప్రాబ్లం ఏం లేదు. మనం అందరం మసీదుకి వెళ్దాం, ప్రాబ్లం ఏం లేదు. ప్రైజ్ the lord అందాం, అల్లా అక్బర్ అందాం, నమాజ్ చేద్దాం, మంచిగా ప్రార్థనలు చేద్దాం. వాళ్ళలో ఎవరన్నా మన ప్రసాదం తింటారా?
తినరు.
తిన్నా.
సిగ్గు మనకు ఉండాలి.
మానుకుంటున్నాం.
వాళ్ళు ఎవరికి ఇంపార్టెన్స్ ఇచ్చారు? వాళ్ళు దేవుడికి ఇచ్చారు, వాళ్ళ మతానికి ఇచ్చారు. మనం ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? మనుషులకి ఇస్తున్నాం. కాబట్టి వాళ్ళలాగా మనం కూడా మన ఫస్ట్ మన హిందూ ధర్మం ఇంపార్టెంట్ అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఎంతైనా ఉంది. మీరందరూ ఏం చేయాలి? మీరు ఒకరు ఇప్పుడు ఇతను చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, కట్టర్ హిందూగా ఉన్నారు. ఇటువంటి వాళ్ళే ఈ దేశానికి అవసరం. మనము మీరు ఊహించినా ఊహించకపోయినా వచ్చే ప్రమాదం వస్తూనే ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకేనా? అంటే బైబిల్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి, ఈ యొక్క పాస్టర్లు ఏమని చెప్తారు అంటే, పాస్టర్లు ఏం చెప్తారు చర్చికి తీసుకెళ్ళి అంటే క్రైస్తవంలోకి వెళ్తే ఏమవుతుంది అంటే, ఫస్ట్ మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ బొట్టు జరిపేస్తారు, ఇంటి ముందున్న ముగ్గు జరిపేస్తారు, గాజులు కూడా వద్దంటారు. ఆ తర్వాత విగ్రహారాధన మహాపాపం అంటే మన పూజించే మన రాముని కృష్ణుని విగ్రహారాధన అంటూ దూషిస్తూ అవి పూజించడం మన దేవుడికి ఇష్టం లేదని చెప్పేసి ఇంట్లో ఉన్న హిందూ దేవుల పటాలు తీసి బయట పడేపిస్తారు. ఒక మత ఉన్మాదాన్ని ప్రేరేపిస్తారు. అంటే క్రైస్తవుల దృష్టిలో హిందువులు అంటే ఎవరు? అన్యులు. అన్యులు అంటే వాళ్ళు విగ్రహారాధికులు. మేము దేవుడు నమ్ముకున్నాం, వాళ్ళు దేవుడు నమ్ముకోలేదు, వాళ్ళు నరకానికి వెళ్ళే వాళ్ళు. చర్చిలో చెప్పేది అదే, రక్తంతో కడిగాడు రక్తం, నరకంలో పడేస్తాడు నరకం, పుట్టడంలో పాపములు పుట్టారు పాపి, మీకు బుద్ధి లేదు, మీరు గొర్రెలు, మన గొర్రెల కాపరి యెహోవా గొర్రె. ఈ నాలుగు పదాలు తప్ప జ్ఞానం కానీ సైన్స్ కానీ ఆలోచించ కానీ, లేదా భార్య భర్త ఎట్టుండాలి, భర్తతో భార్య ఎట్టు ఉండాలి, అన్నదమ్ముళ్ళు ఎట్టు ఉండాలి, అక్క చెల్లెలు ఎట్టు ఉండాలి, అమ్మతో, ఇవన్నీ కూడా సంస్కృతి అనేది ఏ ఒక్కటి కూడా బైబిల్లో లేదు.
ఏమి లేవు.
అంత రక్తపాతము, చంపడము, హింస, మరణకాండ. వాటికి సంబంధించిన పుస్తకాలు అవన్నీ రాశాను. ఒకసారి ఈ పుస్తకాలు కూడా మీరు తీసుకున్న లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ ఒకసారి తీసుకొని చదవండి. ఇప్పుడు నేను ఇక్కడికి ఇంత దూరం ఎందుకు వచ్చానంటే, ఇప్పుడు మీరందరూ నేను హ్యాపీగా ఉన్నా సంతోషంగా ఉన్నా అని అనుకుంటే మాత్రం సరిపోదు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ తోటి వాళ్ళు ఎవరైనా హిందువులు ఉంటే వాళ్ళు కూడా చెప్పండి, బాబు వాళ్ళ సంస్కృతి నాశనం చేయడానికి వాళ్ళ మతాన్ని మన మీద రుద్దే ప్రయత్నం చేస్తారు, మనం మాత్రం ఎప్పుడు హిందువుగానే ఉండాలి, హిందువుగానే జీవించాలి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఓకేనా? ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ వీధి మొత్తం, ఈ వీధి మొత్తంలో 10 ఇల్లులు ఉన్నాయనుకో, 10 ఇల్లులు 9 ఇల్లులు ముస్లిం కుటుంబాలు ఉండి ఒక్క కుటుంబం హిందువుగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారా?
ఉండలేరు.
ఉండలేరు, ఉండలేరు.
రైట్. ఇప్పుడు ఆ వీధి ఉంది, ఆ వీధి మొత్తం 10 ఇల్లులు వరుసగా క్రిస్టియన్ కుటుంబాలు ఉన్నాయి. ఒక హిందూ కుటుంబం వెళ్ళి ఆడ బతకగలుగుతారా?
ఉండలేరు.
ఓకే. ఇప్పుడు ఈ వీధి మొత్తం ఈ 2 వీధులలో 20 మంది హిందూ కుటుంబాలు ఉన్నాయి. ఒక్క ముస్లిం వాడు వచ్చి ధైర్యంగా బతికేస్తాడు.
అవును.
ఒక క్రిస్టియన్ వాడు వచ్చి ధైర్యంగా బతికేస్తాడు, భయం ఉండదు. ఎందుకంటే హిందువులలో ఏముంది? సహనం ఉంది, ఓర్పు ఉంది, ప్రేమ ఉంది, అతిథి దేవోభవ ఉంది. ఈ యొక్క మంచితనాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకుంటున్నారు.
అవును.
అర్థమైందా? ఈ మంచితనాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకుంటున్నారు.
అవును. తీసుకున్నారు. అవును.
రేపనాడు మీరు అనుకుంటున్నారు 15 మంది చర్చికి వెళ్తున్నారు అంతే, ఆ 15, 20 మొత్తం 50 మంది అందరూ అయిన తర్వాత ఆ తర్వాత మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఊహించుకోండి. అవునా కదా? మనమందరం ఎంత అదృష్టవంతులం అంటే మనం ఎన్నో జన్మల పుణ్యం చేస్తే మనం ఒక హిందువుగా మన భారతదేశంలో పుట్టాం. భారతదేశంలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి? ఇప్పుడు శ్రీ మహావిష్ణు రామావతారం, కృష్ణ అవతారము, నరసింహ అవతారము, పూర్ణకుమార అవతారము, ఇవన్నీ కూడా అవతారాలన్నీ దేవుళ్ళు ఎక్కడికి రావాలనుకుంటారు? మన భారతదేశానికి రావాలనుకుంటారు కదా. ఇప్పుడు రామసేతు ఆధారం ఉందా లేదా? శ్రీలంకకు వారధి, శ్రీలంకకు రాముడికి వారసేతు ఇప్పుడు గూగుల్ మ్యాప్ ఉందా లేదా?
ఉండదు.
ఉంది.
ఓకే, ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం ఉంది కదా, రాముడు పుట్టాడు. ఆ తర్వాత సముద్రంలో ముంబై సముద్ర గర్భంలో శ్రీకృష్ణుకు సంబంధించిన ద్వారక నగరం ఉందా లేదా?
ఉంది.
ఉంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు పాదాలు ఈ భూమి మీద పెట్టింది తిరుపతి, ఆధారం ఉందా లేదా?
ఉంది.
ఉండదు.
అవునా కదా? అంటే ఈ దేవుళ్ళందరూ ఒకటే, అనేక రూపాలలో వ్యక్తమవుతూ ఉంటాడు. దేవుళ్ళు సైతం, దేవతలు సైతము ఈ భూమి మీద అడుగు పెట్టాలనుకుంటే మన భారతదేశంలో అడుగు పెట్టాలనుకుంటారు, ప్రపంచంలో ఎక్కడ అడుగు పెట్టాలనుకోరు. అంత గొప్పది ఈ నేల, ఈ మట్టి. ఇప్పుడు ఈ వేప చెట్టు ఉంది కదా, ఈ వేప చెట్టు గొప్పతనము విలువ మనకు ఇక్కడ విత్తనం వేయంగానే పండుతుంది. ఆస్ట్రేలియాలో ఎక్కడ పండట్లేదు. ఈ చెట్టు కోసము వాళ్ళు మన భారతదేశంలో ఉన్న మట్టి మొత్తం తవ్వి హెలికాప్టర్లు తీసుకెళ్లి వాళ్ళు అక్కడ పండించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ పండట్లేదు. ఎందుకంటే ఈ వేప చెట్టులో ఉన్నటువంటి ఆ యొక్క అద్భుతము కానీ అవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. కానీ అసలు ఈ భారతదేశంలో మట్టిలో ఏం శక్తి ఉంది, వేప చెట్టు కానీ ఇంత అద్భుతమైనటువంటి సైన్స్ కానీ అంతగాని అక్కడ ఉంది, కానీ మన దేశంలో ఎందుకు లేదని చెప్పేసి సైంటిస్టులు కూడా నెత్తినోరు బాదుకుంటున్నారు. కాబట్టి మనం అందరం ఎప్పుడు సంతోషంగా ఉంటామంటే హిందువులుగా ఉంటేనే సంతోషిస్తాం. హిందువులుగా ఉంటే ఇప్పుడు మీరిద్దరు ఫ్రెండ్స్, శ్రీరామనవమికి ఇప్పుడు ఈ పండగలలో ఉన్న సంతోషం మీరు అందరూ జరుపుకుంటారు. నువ్వు క్రిస్టియన్ అయినావు అనుకో, ఆయన ప్రసాదం నువ్వు తినలేవు, ఆయన కృష్ణాష్టమి రోజు పండగ పిలుస్తూ నువ్వు వెళ్ళలేవు.
నేను
అంటే మారితే ఇలా మిమ్మల్ని తయారు చేస్తుంది పాస్టర్.
అవును. అవును.
అంటే కుటుంబాల మధ్య, బంధుత్వాల మధ్య, స్నేహాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ పాస్టర్లు తయారు చేస్తున్నారు. వాళ్ళు పాస్టర్లు అలా మాట్లాడడానికి దాని వెనక ఉన్న కారణం ఏంటంటే బైబుల్ వాళ్ళని అలా ప్రేరేపిస్తుంది, హిందుత్వాన్ని ద్వేషించే విధంగా, బంధుత్వాల మధ్య, కుటుంబాల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, ఈ స్నేహితుల మధ్య వైరం తెంచే విధంగా వాళ్ళు వాళ్ళ దేవుడు బైబిల్ దేవుడు యేసు ప్రభు బైబిల్ చెప్పాడు. ఇప్పుడు మీకు ఇచ్చిన పుస్తకాలన్నీ చదవండి. మీరందరూ చేయాల్సిందంటే ఆ చర్చికి వెళ్తున్న ఆ 15 మందిని కూడా వీలైనంత వరకు బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మీ ఊరి ఎంట్రన్స్ లోనే, ఆ ఎంట్రన్స్ లోనే ఫస్ట్ ఒక గేటు కట్టాలి. ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ హిందువులు, ఇక్కడ ఎవరు కూడా ఇతర మత ప్రచారకులు రాకూడదు. అంటే పాస్టర్లు క్రైస్తవులు రావచ్చు, కానీ వాళ్ళ మతాన్ని ప్రచారం చేయడానికి ఈ గ్రామంలోకి రాకూడదు అని బోర్డు పెట్టండి.
రాకూడదు.
ఎవరైనా పాస్టర్లు వస్తే అందరు కలిసి ఏకమవ్వండి. ఏంటంటే ఏంటి, ఎక్కడికి వచ్చారు, బైబిల్ గురించి మీరు ఏం చెప్తున్నారు, మన అన్నకు తెలుసు, రఫ్ ఆడుకుంటాడు.
మీరేంది మాకు చెప్పేది?
మన అన్నకు తెలుసు, రఫ్ ఆడుకుంటాడు. ఈ అన్నకున్న నాలెడ్జ్ మీ అందరికీ రావాలి. బైబిల్లో దేవుడు ఎవరు? మరి మా రాముడు ఉన్నాడుగా, మా కృష్ణుడు ఉన్నాడుగా, మీ దేవుడు నాకెందుకు? అసలు ఆయన దేవుడేనా? ఆయన దేవుడు అనడానికి ఆధారాలు బైబిల్లో చూపించు. ఈ పుస్తకాలన్నీ చదివితే మీకు బైబిల్ ఉన్న బండారం బయటపడుతుంది, పాస్టర్లను ఎలా ప్రశ్నించాలో కూడా మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇది నేను చెప్పాలనుకుంది, అందరికి చెప్పింది గుర్తుంది కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై.
Thank you. ఏంటంటే ఓకే, మీరు చేయాల్సింది ఏంటంటే ఆంజనేయ స్వామి మీకున్న సమయంలో, ఫ్రీ సమయంలో ఎంత వీలైతే అంత నిద్రమత్తులో ఉన్న మన హిందువులందరికీ ఫస్ట్ చెప్పు. క్రైస్తవ సంగతి పక్కన పెట్టేసి అమ్మ క్రైస్తవులు కూర్చోబెట్టి ఫస్ట్ బైబిల్ ఎలా ఉంటుంది, వాళ్ళ చర్చి ఇన్నే ఉంది, ఆల్రెడీ 15 మంది దరిద్రంలోకి వెళ్ళిపోయారు, మేము మనల్ని కూడా లాగుతారు, కాబట్టి మీరు యాక్టివ్గా స్ట్రాంగ్గా ఉండండి అని ముందే చెప్పే ప్రయత్నం చేయండి. ఎంతమంది మీరు పనులకు వెళ్తుంటారు, పనుల దగ్గర వాళ్ళు చర్చికి వెళ్తున్నారు, వీళ్ళు చర్చికి వెళ్తున్నారా, ఒకసారి కూర్చో, ఏమ్మా చర్చికి వెళ్తారు ప్రేమగా మంచిగా. వాళ్ళకి ఫస్ట్ తెలియదు, అమాయకులు, సెన్సిటివ్ మైండ్ ఇలా స్ట్రాంగ్గా ఉంటే పర్వాలేదు, వీక్గా ఉన్న వాళ్ళు మాత్రమే ట్రాప్లో పడిపోతారు. ఆ సెన్సిటివ్ వాళ్ళు ఉన్న వాళ్ళకి మనం ప్రేమగా, అమ్మా బైబిల్లో ఏమి లేదు, ఆయన యేసు ప్రభు దేవుడు కాదు, అది మనకు పనికొచ్చే పుస్తకం కాదు అని తెలియజేసి నెమ్మది నెమ్మదిగా బయట తీసుకొచ్చే ప్రయత్నాలు చేయాలి.
నేను ఆల్రెడీ 3 రోజుల ముందే ఒక అతన్ని ఇక్కడ పిలిచి, నీకు బైబిల్లో ఏముంది, మా దేవుళ్ళో ఏముంది, ఏమి లేదు అని మొత్తం అడిగి, నీ బైబిల్ గురించి ఇది నీకు పాస్టర్ చెప్పాడా చెప్పలేదా,
అవును, అవును, ఎక్సలెంట్.
యేసుక్రీస్తు ఎవరికి పుట్టాడు మీ పాస్టర్ మీకు చెప్పాడా లేదా అని నేను అడిగినా.
అవును,
నాకేం చెప్పలేదు అన్నాడు. అవి చెప్తే నువ్వు ఎందుకు యేసు ప్రభులోకి పోతావురా, అవి నీకు చెప్పకనే నువ్వు యేసు ప్రభులోకి వెళ్ళావు, వాడు మోసపు మాటలు విని నువ్వు అక్కడికి వెళ్ళావు అని అడిగాను. ఇదే ప్లేస్.
చాలా సంతోషం.
ఆ పటము
చప్పట్లు కొట్టండి ఒకసారి.
పట్టు పెట్టుకో, పట్టు పెట్టుకో. చూడు సార్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకన్నా చాలా పెద్దవాళ్ళే. మీకు చెప్పేంత అనుభవం, వయసు నాకు లేదు. కానీ నేను రెండే రెండు మాటలు చెప్తాను. ఏంటి అంటే, మన కన్న తల్లి లాంటి హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకండి. అంటే ఎవరో రకరకాలుగా వచ్చి రకరకాల మతాల పేరుతో ప్రచారం చేస్తూ ఉంటారు. అంటే ఒక అమాయకపు ప్రజల్ని టార్గెట్ చేసి వాళ్ళు ఏం చేస్తారు అంటే, వీళ్ళని మతాలు మార్పిస్తే మాకు కొంచెం అమౌంట్ వస్తది అని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. అంటే మీ వరకు వస్తున్నారు అంటే వాళ్ళకి ఏం అవసరం ఉంటే మీ వరకు వస్తారు. ఏమి ఆశించకుండా అయితే ఎవరు రారు కదా. సో మా వరకు వచ్చి వీళ్ళు ఎందుకు ఇంతగా చెప్తున్నారు అన్నది ఒకటి మీరు మైండ్లో బాగా ఎక్కించుకోండి. మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా కొంచెం అలర్ట్ చేయండి. ఎందుకంటే మీరే చెప్పాలి వాళ్ళకి, ఇంకా చెప్పే వాళ్ళు ఎవరు ఉంటారు? మాలాగా అందరూ వచ్చి చెప్పలేరు. కాబట్టి మీరే కొంచెము సహనం పెంచుకొని అందరికి చెప్పే ప్రయత్నం చేయండి. పాస్టర్లు ఎవరైనా వస్తే మాత్రము వాళ్ళకి ఒకటే మాట చెప్పండి, మాకు మా దేవుళ్ళే చాలా మంది ముక్కోటి దేవతలు ఉన్నారు, వాళ్ళందరినీ ఒక్కొక్కరిని కొల్చడానికే మాకు జీవితకాలం సరిపోదు, అవునా కదా?
అవును.
ఇంకా మాకు కొత్త దేవుడు అవసరం లేదయ్యా, దండం అని చెప్పి పంపించేయండి. అందరికీ thank you, thank you so much నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు.